GPO notification రాదు రాదు రాదు. దీని గురించి గతంలో రెండు వీడియోలు చేసినాం. అంటే ఒకసారి GPO పోస్టులు అమ్ముకున్నారని, రెండోసారి gpo notification రాదని, దానికి మధ్యకాలం దానికన్నా ముందు దాని తర్వాత చాలా చేయడం జరిగింది. అమ్ముకున్నారు అనేది ఎట్లా అంటే డైరెక్ట్ అమ్ముకున్నారా లేకుంటే లాబింగా? లాబింగ్ అంటే డబ్బులు ఇచ్చో కులమో మతమో ఏదో పరిచయాల ద్వారా చేస్తారు. కానీ ఇక్కడ చేసినటువంటిది ఏంటి అంటే పాత విఆర్ఓలు వీళ్ళందరూ కలిసి కూడా సిసిఎల్ఏ గారికి వారికి కలిసి లోకేష్ గారికి వీళ్ళ గురించి చెప్పుకున్నారు. దానిని వాళ్ళిద్దరి మధ్యలో సమన్వయం పరిచినటువంటి వాళ్ళు లచ్చిరెడ్డి గారు. ఇదంతా ఈ తంతు ద్వారా వాళ్ళకే వచ్చేటట్టు చేసిర్రు కాబట్టి వాళ్ళు ఏ రూపకంగా చేసిర్రు, ఎట్ట చేసిర్రు, ఉన్న వాళ్ళకే ఉద్యోగాలు వస్తున్నాయి. వాళ్ళు మరి ఏ రూపకంగా చేసినా కానీ అది వాళ్ళకు అమ్ముడు పోయినట్టే. ఎందుకంటే వీళ్ళు పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు ఇస్తున్నారు. ఇస్తని ఒక ఫస్ట్ స్పెల్లో ఎగ్జామ్ పెట్టిర్రు. ఫస్ట్ స్పెల్లో ఎగ్జామ్ పెట్టినాక మనకు ఏడు వేల నాలుగు వందల నాలుగు పోస్టులు మనకు రావాలి క్వాలిఫై అయిన వాళ్ళ తర్వాత. కానీ మళ్ళీ రెండోసారి ఎగ్జామ్ పెట్టారు. రెండోసారి ఎగ్జామ్ పెట్టి అంతా తీసుకుంటే ఇప్పుడు దాదాపు ఐదు వేల పైచిలకు క్వాలిఫై అయ్యారు. ఇప్పుడు అసలు కథ ఇప్పుడే మొదలైంది. ఎందుకు మొదలైంది అంటే వీళ్ళు ఉద్యోగాలు ఇవ్వరు అనేటటువంటిది ఏ విధంగా చెప్తున్నానంటే ఒక ఆధారాలతోటే చెప్తున్నాను. వీళ్ళు గ్రామ పంచాయతీలను క్లస్టర్స్గా చేయాలి అని అనుకుంటున్నారు. ఎందుకు క్లస్టర్స్గా చేయాలనుకుంటున్నారంటే ఇచ్చినటువంటి వేకెన్సీస్లలో ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క రకంగా ఉన్నాయి. జిల్లాలు పెద్దగా ఉన్నాయి, మండలాలు ఎక్కువగా ఉన్నాయి, వేకెన్సీస్ తక్కువగా ఉన్నాయి. దీనివల్ల ఏమవుతుందంటే number of notified vacancy sanction పోస్టులు తక్కువ ఉన్నాయి, గ్రామాలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి క్లస్టర్స్ చేయాలి. ఇప్పుడు క్లస్టర్స్ చేయాలని చెప్పిర్రు. ఈ క్లస్టర్ అనేటటువంటిది మోర్ దెన్ వన్ ఉంటేనే క్లస్టర్ అంటారు. ఒక్కాడ రెండు ఉంచ రెండు ఉండొచ్చు, ఒక్కాడ మూడు ఉండొచ్చు, ఒక్కాడ ఒకటే ఉండొచ్చు, ఒక్కాడ నాలుగు కూడా ఉండొచ్చు. ఎట్లంటే ఒకటి అనేది ఎట్లా అంటున్నాం అంటే మేజర్ గ్రామ పంచాయతీ ఉన్న కాడ వాళ్ళకు ఒక్కరికే ఇస్తారు, కొద్దిగా మోడరేట్గా ఉన్న కాడ రెండు కలిపియచ్చు. ఇప్పుడు ఏదైతే తండాలను గ్రామ పంచాయతీలు చేసిర్రో వాళ్ళ రాజకీయ ప్రాబల్యం కొరకు వాళ్ళు రాజకీయ ఇన్ఫ్లుయెన్స్ తోటి అవసరత దృష్ట్యా డిమాండ్ దృష్ట్యా అక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులు గతంలో వాటిని రెవెన్యూ గ్రామ పంచాయతీలు చేయించుకుంటే వాటికి అక్కడ క్ల రెండు మూడుగా రావచ్చు ఏజెన్సీ ఏరియాలలో వాటిలలో. కొన్ని కొన్ని విలేజ్లలో అదర్ then ఏజెన్సీలనైనా నాన్ ట్రైబల్ ఏరియాలనైనా కొన్ని తండా తండాలు కాని ప్రాంతాల్లోనైనా చిన్న చిన్న గ్రామ పంచాయతీలు కూడా రెవెన్యూ గ్రామ పంచాయతీలు ఉన్నాయి, అక్కడ మూడు రావచ్చు. ఈ విధంగా వీళ్ళు క్లస్టర్ అన్నారు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఇక నోటిఫికేషన్ రావడానికి అవకాశం లేదు.
అనేది క్లియర్. ఇగో ఇక్కడ చూడండి, లెటర్స్ వాళ్ళు ఇచ్చినటువంటి లెటర్స్ను మనం ఇక్కడ చూపిస్తున్నాం చూడండి. ఈ లెటరు, ఇది లెటర్ అనేటటువంటిది, ఈ లెటరు, దాని తర్వాత దాని కంటిన్యూటీ ఇది స్క్రీన్ షాట్లు కొట్టి వాళ్ళు ఇచ్చినటువంటివి క్లస్టర్స్ ఫామ్ అవుతున్నాయని వాళ్ళకు వచ్చినటువంటి ఈ చాలా చాలా విషయాలు మనము ఇప్పుడు తీసుకోవడం జరిగింది. ఎక్కడి నుంచి అంటే వివిధ రకాలుగా మనకు ఉన్న సోర్సెస్ని బట్టి వాళ్ళ వాయిస్ రికార్డులను వాయి అన్నిటిని కూడా మనం తీసుకొని ఈరోజు మీకు క్లియర్గా చెప్తున్నాము. హండ్రెడ్ పర్సెంట్గా ఇప్పుడు నోటిఫికేషను రాదు. ఇక చూడండి, వాళ్ళకు ఇచ్చినటువంటి ఒక ఆప్షన్ పేపరు ఏ విధంగా ఉందని చూడండి. వెబ్ ఆప్షన్, మండలాలు, ఇవన్నీ ప్రిఫరెన్స్, ఇవన్నీ క్లస్టర్స్ అని చెప్పేసి ఇక్కడ ఆల్రెడీ ఇవ్వడం జరిగింది ఈ విధంగా. ఇది ఇప్పుడు ఎప్పుడు ఇవ్వబోతుర్రు వీళ్ళు అంటే రేపు ఇరవై నాలుగో తారీఖు ఇవ్వబోతుర్రు అంట. చూడండి, అక్కడ ఉన్నటువంటి రెవెన్యూ ఈ విఆర్ఓల యూనియన్ అధ్యక్షుడు రమేష్, ఇతను మల్లురవి గారికి దగ్గర గతంలో వీరు చెప్తున్నాయి అన్నటువంటి వాస్తవాలు. ఎందుకంటే వాళ్ళు అధికారంలో ఉన్నటువంటి వాళ్ళుతో తిరుగుతున్నారు. ఇంకొకటి వీళ్ళు ఆల్రెడీ ఉద్యోగస్తులు, వీ అందులో రెవెన్యూ వాళ్ళు చాలా బలమైనటువంటి వాళ్ళు కాబట్టి వీళ్ళ లాబింగ్ చాలా బలంగా పనిచేస్తుంది కాబట్టి వాస్తవాలు. మల్లురవి గారు భట్టి గారి సొంత అన్న, వారు మంత్రి, కాంగ్రెస్లో సీనియర్ కాబట్టి వారికి ఎక్కడికైనా యాక్సెస్ ఉంటుంది. వారు నిజంగా వారు చెప్పేటటువంటి సమాచారం జెన్యున్గా ఉంటుంది. జెన్యున్గా ఉంటుంది అంటే వాళ్ళు చెప్పేది జెన్యున్, కానీ ఆ సమాచారం మనకు నిజంగా మనకు ఉపయోగకరమా కాదనేది తర్వాత. కానీ ఆయన చెప్పే దాంట్లో రిలయబిలిటీ ఉంది. అది మనకు వ్యతిరేకంగా ఉండొచ్చు, మనకు అనుగుణంగా ఉండొచ్చు. ఎందుకు ఆయన ఒక సీనియర్ నాయకుడు కాబట్టి ఆయన ఇచ్చేటటువంటి సమాచారంలో క్లారిటీ ఉంటుంది.
మిత్రులందరికీ గుడ్ ఈవినింగ్. మిత్రులారా, మన GPO నియామకాలకు సంబంధించిన అంశంపై నేను మా గౌరవనీయులైన నా రాజకీయ గురువు డాక్టర్ మల్లురవి గారు, నాగర్ కర్నూలు ఎంపీ గారితో కలిసి నేను గౌరవ సీఎం రేవంత్ రెడ్డి గారి ముఖ్య సలహాదారులైన గౌరవనీయులు వేం నరేందర్ రెడ్డి సార్ గారిని ఇప్పుడే కలవడం జరిగింది. వేం నరేందర్ రెడ్డి సార్ ఇంటి దగ్గర సందర్భంగా జీపీఓలకు సంబంధించిన అపాయింట్మెంట్ ఆర్డర్స్ త్వరగా ఇప్పియండి సార్ గౌరవ సీఎం గారి చేతుల మీద. తర్వాత చాలా నాన్ లోకల్ వాళ్ళు చాలా నాన్ లోకల్ వాళ్ళు చాలా సఫర్ అవుతున్నారు సార్. వాళ్ళు ఇప్పటికే GPO ఒకటి రెండు ఎగ్జామ్ క్వాలిఫై అయిన తర్వాత వాళ్ళ రూమ్లు కూడా వెకేట్ చేశారు. దాంట్లో చాలా సుదూర ప్రాంతాలకు వెళ్ళి పనిచేస్తున్నారు సార్. చాలా ఇబ్బందిగా ఉన్నది. చాలా త్వరగా తమరిస్తే చాలా కృతజ్ఞత ఉంటుంది ప్రభుత్వానికి అనే మాట చెప్పడం జరిగింది. దానికి స్పందిస్తూ మా ఎంపీ గారు మల్లురవి సార్ గారు కూడా వేం నరేందర్ రెడ్డి గారికి చెప్పారు, లోకల్ బాడీ ఎన్నికల్లోపు ఈ గ్రామ పాలనా అధికారులను పెడితే గ్రామాలలో చాలా ఉపయోగంగా ఉంటుంది ప్రభుత్వానికి అనే మాట కూడా మా ఎంపీ గారు వేం నరేందర్ రెడ్డి గారికి చెప్పడం జరిగింది. గౌరవ వేం నరేందర్ రెడ్డి గారు లేదన్నా అయిపోతుందని మా ఎంపీ గారికి సమాధానంగా ఈ నెల ఇరవై నాలుగు ఇరవై నాలుగో తారీఖు కానీ ఇరవై ఐదో తారీఖు నాడు కానీ మళ్ళీ సమావేశము ఎల్బీ స్టేడియంకి వీళ్ళందరినీ పిలిపించి నియామక పత్రాలు తప్పకుండా ఇస్తాము. మన పదిహేనో తారీఖే ఇవ్వ ఇవ్వాలనుకున్నాం కానీ వర్షాలు ఉండడం వల్ల మనం ఇవ్వలేకపోయినాం. ఇరవై నాలుగు కానీ ఇరవై ఐదో తారీఖు నాడు తప్పకుండా మనం ఇస్తాము. ఎలక్షన్ నోటిఫికేషన్ రాకముందుకే వీళ్ళను గ్రామాలకు తప్పకుండా పంపిస్తామన్నా అనే మాట కూడా గౌరవనీయులు వేం నరేందర్ రెడ్డి సార్ చెప్పడం జరిగింది మిత్రులారా. కాబట్టి మన G P O phase one phase two qualify అయిన వాళ్ళందరికీ మరియు రెవెన్యూలో జూనియర్ అసిస్టెంట్లుగా రికార్డ్ అసిస్టెంట్లుగా ఎగ్జామ్ రాయని వాళ్ళకి మరియు ఎవరైతే not qualified అయినారో వాళ్ళందరికీ కూడా ఇరవై నాలుగు ఇరవై ఐదో తేదీ లోపల ఈ నెల ఎట్టి పరిస్థితుల్లో ఖచ్చితంగా ఇస్తారనే మాట గౌరవనీయులు వేం నరేందర్ రెడ్డి సారే చెప్పడం జరిగింది మిత్రులారా. దానికి మనందరము గమనంలో పెట్టుకోవాలి. ఎవరు కూడా ఆందోళన పడాల్సిన అవసరం లేదు. దయచేసి మీ అందరికీ నాన్ లోకల్లో పనిచేసే వాళ్ళు మీ అందరికీ విజ్ఞప్తి చేయడం ఏంటంటే, మీరు దయచేసి మీరు ఎవరు ఆందోళన పడాల్సిన అవసరం లేదు. ఇన్ని రోజులు ఇన్ని సంవత్సరాలు బాధపడ్డారు. ఇంకా ఒక పది రోజులు పది రోజుల్లోనే ఒక వారం రోజుల్లోనే మనకు అయిపోతుంది. వారం రోజుల లోపలనే మనకు ఆర్డర్లు వస్తాయి. వేం నరేందర్ రెడ్డి గారు సారే ఇందాక ఇప్పుడే చెప్పడం జరిగింది. సార్ని కలిసి మేము బయటికి వెళ్ళాము, వచ్చినాము. ఇరవై నాలుగు ఇరవై ఐదో తారీఖు నాడు తప్పకుండా ముఖ్యమంత్రి చేతుల మీదుగా GPO ఆర్డర్స్ వస్తాయనేది ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నా. మీ శ్రేయోభిలాషి Ramesh Bahadur, V R A J A C founder, ప్రస్తుతం GPO క్వాలిఫైడ్. Thank you.
ఇప్పుడు ఇలా రెండు అంశాలు మనం పరిగణలోకి తీసుకోవాలి. ఒకటి, ఎగ్జామ్ రాయని వాళ్ళు రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి జూనియర్ అసిస్టెంట్లు, రికార్డ్ అసిస్టెంట్లు, వీళ్ళు ఎగ్జామ్ రాయనటువంటి వాళ్ళు not qualified అయినటువంటి వాళ్ళకు కూడా ఇప్పుడు పత్రాలు ఇవ్వబోతున్నారు అంటున్నారు. చూడండి, ఇప్పుడు మనం ఐదు వేలు అనుకుంటున్నాం, క్లస్టర్స్ను ఫామ్ చేస్తున్నారు. ఈ ఐదు వేల నుంచి ఇంకా సంఖ్య ఎంత పెరగచ్చు? Not qualified అనేటటువంటి వాళ్ళని వాళ్ళని తీసుకున్నప్పుడు వాళ్ళని తీసుకున్నప్పుడు ఇంకా సంఖ్య పెరుగుతున్నాయి. ఇంకా క్లస్టర్స్ని ఫామ్ చేస్తున్నట్టు క్లారిటీ ఇచ్చిరి. క్లారిటీ ఇచ్చినాక ఇంకెక్కడి నుంచి gpo notification వస్తుంది? ఇంకొక వాయిస్ కూడా ఇందాం చూడండి.
మిత్రులందరికీ నమస్కారం. ప్రిన్సిపల్ సెక్రటరీ లోకేష్ కుమార్ సార్ను ఇప్పుడే కలవడం జరిగింది. సార్ ఆర్డర్స్ గురించి, GPO ఆర్డర్ ఆర్డర్స్ గురించి జరిగింది. ట్వంటీ నుంచి మధ్యలో ఖచ్చితంగా సీఎం సార్ ప్రోగ్రామ్ ఇస్తాము చెప్పడం జరిగింది. ట్వంటీ ఫస్ట్ నుంచి ట్వంటీ ఫిఫ్త్ మధ్యలో ఒక డేట్ ఫిక్స్ చేసి సీఎం సార్ సార్తో మినిస్టర్ సార్ని కలిస్తే సార్ కూడా ఇదే విషయం చెప్పాడట. ట్వంటీ ఫస్ట్ రోజు ఎక్కడ ప్రోగ్రామ్ ఉందట, అప్పుడు డిసైడ్ చేసి మధ్యలో ఇస్తా కలిసి దాసరి వీరన్, నాగర్ కర్నూలు, పృథ్వీ వారిలో.
అసలు కథ not qualify ఇస్తున్నారు. అసలు ఎగ్జామ్ అపియర్ కానటువంటి వాళ్ళకు రికార్డ్ అసిస్టెంట్లు, జూనియర్ జూనియర్ అసిస్టెంట్లకు ఇస్తున్నారు క్లస్టర్స్ నోటిఫికేషన్. మరి దీనికి సంబంధించినటువంటి ఇక చూడండి, క్లస్టర్స్ ఉంటాయి అనే వాళ్ళ గ్రూపులలో సర్క్యులేట్ అవుతాయి పేజీలు ఇవన్నీ ఉన్నాయి. దీని మూలంగా చెప్పేది ఏంటంటే అన్ని ఆధారాలతోటి నోటిఫికేషన్ రాదు, GPO ఉండదు. పొంగులేటి మంచిగా మనకందరికీ పంగనామాలకు పెట్టిర్రు. ఈ మంత్రి గారు వచ్చి అగొచ్చి ఇగొచ్చి అని చెప్పేసి నిరుద్యోగం చేసిర్రు. ఒక్క ఆలోచించుకోండి, ఇప్పుడు మనం ఏం చేద్దాం రే? ఈ ప్రభుత్వం ఏం చేయాలి నిరుద్యోగులుగా? మనము GPO ఆశ ఆశ భంగపడ్డాం. నోటిఫికేషన్ వస్తాయని కాంగ్రెస్ని గెలిపి మోసపోయాను, రెండు లక్షల ఉద్యోగాలని మోసపోయాను. ఇంత ఒక దరిద్రమైన పరిస్థితిలో కనీసం GPO వచ్చినా ఈ గ్రూప్ టూ గ్రూప్ త్రీ రాని వాళ్ళు ఈ కొద్దిగా ఉపశమనం దక్కుద్ది పదివేలు ఉద్యోగాలలోనే ఆశపడితే వీళ్ళు చేసినటువంటి ఘనకార్యం ఏంటంటే పాత వాళ్ళకి ఇవ్వడం, పాత వాళ్ళతోటి సరిపెట్టడానికి క్లస్టర్స్ ఫామ్ చేసి ఇవ్వడం. మీ వల్ల ఏమీ కాదు, ఇప్పుడు నిరుద్యోగులతో వ్యతిరేకత ఏమీ ఉండదు. ఈ క్లస్టర్స్ని ఫామ్ చేసి GPO వాళ్ళకి ఇస్తే వాళ్ళే మొత్తం చక్క పెట్టి మాకు చక్కగా ఓట్లు గుద్దిస్తారు, కాంగ్రెస్ని గెలిపిస్తారు. అసలు ఓడిపోయిన వాళ్ళని కూడా కాంగ్రెస్లోకి తీసుకురావడానికి నయానో భయానో వాళ్ళు చేసినటువంటి దందాలన్నీ మాకు చిట్టా పెట్టించి మా పార్టీకి తీసుకురావడానికి వాళ్ళు కంకణ బద్దులై ఉంటారు. కాబట్టి నిరుద్యోగులతో ఇప్పుడు మాకేం పని లేదు, జీపీఓలతోటే పని. వ్యవస్థను మేము దోసుకోవడానికి అన్నిటికీ భూపరంగా దందాలు చేయడానికి అవసరమని వీళ్ళు బరితెగించి ముందుకు పోతున్నారు. కాబట్టి ఈ కాంగ్రెస్ను మనం స్థానిక సంస్థలలో ఒడగొట్టడము, ఈ కాంగ్రెస్ను స్థానిక సంస్థల్లో భూస్థాపితం చేయడానికి మనం కంకణం కట్టుకోవాలి. GPO రాదు రాదు రాదు.